హాయ్ అండి, ఈరోజు స్పెషల్ బెండకాయ ఫ్రై. మీలో ఎంతమంది చిన్నప్పుడు బెండకాయ కర్రీ తినడం వల్ల ఎగ్జామ్స్లో మ్యాథ్స్ బాగా రాయొచ్చు, బెండకాయ తినడం వల్ల మ్యాథ్స్ బాగా వస్తాయి అని చెప్పి తిన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నేనైతే చిన్నప్పుడు మ్యాథ్స్ ఎగ్జామ్ కానీ నార్మల్ ఎగ్జామ్స్ అయినా సరే ఏవి ఎగ్జామ్స్ ఉన్నా బెండకాయ కర్రీ మాత్రమే తినేదాన్ని. ఎందుకంటే మ్యాథ్స్ బాగా వచ్చేస్తాయి బెండకాయ తినడం వల్ల, బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది, లెక్కలన్నీ ఈజీగా వచ్చేస్తాయి అని చెప్పేవాళ్ళు. అండ్ దొండకాయ తింటే మతిమరుపు వస్తుంది, మందబుద్ధి వస్తుంది, చదివినవన్నీ మర్చిపోతామని చెప్పేవాళ్ళు. సో కంపల్సరీగా బెండకాయ తినేదాన్ని. మ్యాథ్స్ రావడం దేవుడెరుగు, బెండకాయ కర్రీ మటుకు కంప్లీట్గా ఖాళీ చేసేదాన్ని. నాలాగా మీరు చేసేవాళ్ళ చిన్నప్పుడు? నేనైతే నా చిన్నప్పుడు అలానే చేసేదాన్ని. ఎంతమంది అలా చేశారో కామెంట్ చేయండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పకుండా చెక్ చేయండి.